పొట్టకూటి కోసం నగరానికి వచ్చిన వారి బతుకులు తెల్లారిపోయాయి. వేరే రాష్ట్రాల నుంచి పని కోసం హైదరాబాద్కు వచ్చిన వారు విగత జీవులుగా మారారు. నగరంలో నిన్న కురిసిన భారీ వర్షానికి బాచుపల్లిలోని రేణుకా ఎల్లమ్మ కాలనీలో ఈ విషాదం చోటు చేసుకుంది. నిర్మాణంలో ఉన్న రైస్ డెవలపర్స్ కన్స్ట్రక్షన్లో సెంట్రింగ్ పనిచేస్తున్న కార్మికుల షెడ్పై ప్రహరీ గోడ కూలింది. ఘటనలో 7గురు చనిపోయారు. మృతుల్లో 5గురు కూలీలు, ఓ మహిళ, 4 ఏళ్ల చిన్నారి ఉన్నట్లు గుర్తించారు. ప్రమాద సమాచారం తెలుసుకున్న పోలీసులు, జీహెచ్ఎంసీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది జేసీబీల సాయంతో మృతదేహాలను వెలికితీశారు. మృత్యువాత పడిన కార్మికులు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఘటనా స్థలం నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
గత రాత్రి కురిసిన వర్షం వలస కూలీల బతుకుల్లో విషాదం నింపింది. బాచుపల్లిలోని రేణుకా ఎల్లమ్మ కాలనీలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. వర్షం కారణంగా ఇక్కడ నిర్మించిన ప్రహరీ గోడ పక్కనే తాత్కాలికంగా నివాసం ఉంటున్న కూలీల నివాసాలపై పడడంతో ఏడుగురు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. మరో ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని అధికారులు ఆసుపత్రికి తరలించారు. అయితే పూర్తిగా భవన నిర్మాణదారుడి నిర్లక్ష్యం కారణంగానే ఘటన చోటు చేసుకుందని ఇప్పటికే వలస కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ఘటన కారణంగా తాము పూర్తిగా రోడ్డున పడ్డామని చెబుతా ఉన్నారు. ప్రస్తుతం కొంతమంది కూలీలు అంటే తాత్కాలిక నివాసాల్లోంచి పక్కనున్న అపార్ట్మెంట్లలోకి చేరుకున్నారు. అక్కడ ఆశ్రయం పొందుతున్న పరిస్థితి. తమను ప్రభుత్వం ఆదుకోవాలని వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అయితే ఘటనా స్థలానికి కుత్బుల్లాపూర్ ఆర్డీఓ శ్యామ్ కుమార్ గుప్తా చేరుకున్నారు. అయితే ప్రభుత్వం ఈ ఘటనపై తీవ్రంగా స్పందించింది. దీనిపై కేసు నమోదు చేసింది. భవన నిర్మాణదారుడి నిర్లక్ష్యం కారణంగానే ఘటన చోటు చేసుకుందని ఆర్డీఓ స్పష్టం చేసిన పరిస్థితి. ఆయన భవన నిర్మాణదారుడిపై కేసు నమోదు చేశారు. ఘటనపై కూడా మొత్తంగా పోలీసులు కేసు నమోదు చేసిన పరిస్థితి. మృతి చెందిన ఏడుగురి మృతదేహాలని కూడా గాంధీ మార్చురీకి తరలించారు. అయితే మిగతా ఆరుగురి పరిస్థితి కూడా క్రమంగా కోలుకుంటున్నారు. వారు ఆసుపత్రిలో చికిత్స పొందారు. కొంతమంది బయటికి డిశ్చార్జ్ అయిన పరిస్థితి కూడా ఉందని అధికారులు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం ఈ ఘటన అయితే తీవ్ర విషాదకర ఘటనగా చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు దృశ్యాల్లో స్పష్టంగా ఏ విధంగా ఇక్కడ కూలిపోయే తాత్కాలికంగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఇవి ఏవై నివాసాలు ఉన్నాయో ఏ విధంగా కూలిపోయాయి. వారు పూర్తిగా అంటే ఇంటిలో ఉన్న సమయంలోనే గోడ ఒక్కసారిగా కుప్పకూలింది. కుప్పకూలినప్పుడు కొంతమంది ఇంట్లోనే ఉన్నారు. వారు ఉన్నవారంతా కూడా ఆరుగురు గాయపడ్డారు, ఏడుగురు మృతి చెందారు. అయితే గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. మనం చూడొచ్చు ఇక్కడ వారి సామాన్లు కూడా ఎలా చెల్లా చెదురుగా పడి ఉన్నాయో ఘటనా స్థలంలో మనం స్పష్టంగా దృశ్యాల్లో గమనించవచ్చు. అయితే పూర్తిగా ఇది భవన నిర్మాణదారుడి నిర్లక్ష్యమే అని అధికారులు చెబుతున్న పరిస్థితి. అతనిపై కేసు కూడా నమోదైంది. ప్రస్తుతం అయితే గాయపడిన వారు ఆసుపత్రిలో కోలుకుంటున్నారు. ఇది ఘటనా స్థలంలోని తాజా పరిస్థితి. Over to you.